హలో అండి అందరికీ Satyabhama vlogs YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి మనందరం కూడాను తులసి కోటలో ఒక రాయిని పెట్టుకుంటాం కదా. మీరు నా తులసి పూజ వీడియోలు కనుక చూసినట్లయితే ప్రతి వీడియోలో కూడాను రాయి ఖచ్చితంగా కనిపిస్తుంది. అసలు తులసి కోటలో రాయి లేకుండా ఎవ్వరూ ఉండరు. అయితే మన సబ్స్క్రైబర్ ఒకరు తులసి కోటలో రాయిని ఎందుకు ఉంచుతారో వివరించమని చెప్పి కామెంట్ పెట్టారు. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో తులసి కోటలో రాయి ఎందుకు ఉంచుతారు అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రతి ఇంటి ముందు తులసి చెట్టు ఉంటుంది, కానీ చాలామందికి ఉన్న ప్రశ్న ఏంటంటే తులసి కోటలో రాయి ఎందుకు పెడతారు అని. దీని వెనుక ఒక గొప్ప పురాణ కథ ఉన్నది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం దానవుల వంశంలో ఒక పరాక్రమవంతుడైన శంఖచూడు అనే పేరు కలిగ రాక్షసుడు జన్మించాడు. ధనువు వంశంలో పుట్టాడు కనుక శంఖచూడు దానవుడయ్యాడు. ఈ శంఖచూడు అపారమైన శక్తి కలవాడు. ఇతడు బ్రహ్మదేవునికై తపస్సు చేసి ఎన్నో వరాలను పొందుతాడు. అయితే అతనికున్న అసలు శక్తి అతని భార్య అయినటువంటి వృందాదేవి పాతివ్రత్యం. వృంద మహాపతివ్రత. భర్తపైన ఆమె ప్రేమ, నమ్మకం అంత పవిత్రమైనది. వృంద భర్తను దైవంగా భావించేది. ఆ వృంద పాతివ్రత్య మహిమే శంఖచూడుణ్ణి అజేయుడిగా మార్చింది. ఈ శంఖచూడు ధర్మం తప్పి తన భార్య పాతివ్రత్య మహత్యంతో వచ్చిన శక్తితో అందరినీ హింసించేవాడు. దేవతలు యుద్ధంలో ఎంత ప్రయత్నించినా శంఖచూడుణ్ణి సంహరించలేకపోయారు. కానీ శంఖచూడుడి శక్తి రోజురోజుకి పెరిగిపోతోంది. లోకంలో ధర్మం అస్థిరమైపోయింది. యజ్ఞాలు ఆగిపోయాయి. దేవలోకం కష్టాల్లో పడింది. అప్పుడు దేవతలు విష్ణుమూర్తిని శరణు కోరారు. అప్పుడు విష్ణుమూర్తి శంఖచూడుడి శక్తికి గల కారణం అతని భార్య అయిన వృందాదేవి పాతివ్రత్య మహత్యమే అని తెలుసుకొని శంఖచూడుణ్ణి జయించాలంటే వృందా పాతివ్రత్య శక్తిని తొలగించాలని విష్ణుమూర్తి శంఖచూడుడి రూపంలో వృందా దగ్గరకు వెళ్లారు. వృంద శంఖచూడుడి రూపంలో ఉన్న విష్ణుమూర్తిని చూసి తన భర్తే వచ్చాడని భావించింది. ఆ క్షణంలోనే అసలు శంఖచూడు దేవతలతో యుద్ధం చేస్తూ మరణించాడు. శంఖచూడు మరణించినందుకు కాను దేవతలు, ప్రజలు ఎంతో సంతోషించారు. తరువాత వృందకు తన ముందు ఉన్నది తన భర్త కాదని విష్ణుమూర్తి అని నిజం తెలిసి ఆ బాధలో, ఆవేదనలో వృంద శాపవాక్కును విడిచిపెట్టింది. నా పాతివ్రత్యాన్ని భగ్నం చేసిన నీవు రాయిలా మారాలి అని శాపం పెట్టింది. ఇదే విష్ణుమూర్తికి తగిలిన శాపం. అందుకే విష్ణువు సాలగ్రామ రూపంలో రాయిగా పూజించబడతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వృంద శాపాన్ని స్వీకరించి ఆమెతో, నీ పాతివ్రత్యం ఎప్పుడూ చెడలేదు, నీవు ఎప్పటికీ పవిత్రంగానే ఉంటావు అని చెబుతారు. అప్పుడు వృంద అగ్నిలో ప్రవేశించి తన దేహాన్ని విడిచిపెట్టింది. వృంద అగ్నిప్రవేశం చేసి తన దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత విష్ణుమూర్తి ఆ పవిత్ర బూడిద నుంచి ఒక మొక్కను సృష్టిస్తారు. ఆ మొక్కతో ప్రతి ఇంట్లోనూ నీవు తులసీమాతగా పూజించబడతావు. నిన్ను పవిత్రతకు గుర్తుగా పూజిస్తారు. నీ పూజ లేకుండా, నిన్ను పూజించకుండా నన్ను పూజించకూడదు. అలాగే నీవు లేకుండా నా పూజ పూర్తి కాదు అని వరాన్ని ప్రసాదిస్తారు. అందుకే వృంద శాపానికి గుర్తుగా తులసి కోటలో రాయిని ఉంచుతారు. వృంద పవిత్రతకు గౌరవంగా విష్ణుమూర్తి తులసీమాతతో తులసి సాలగ్రామ వివాహం కూడా చేస్తుంటారు.
ఈ కారణం చేతనే మనమందరం కూడాను తులసి కోటలో రాయి అనేది ఖచ్చితంగా పెట్టుకుంటామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే కనుక నన్ను కామెంట్లో తప్పకుండా అడగండి. Thank you.